కలెక్టర్ గారు మరియు రెస్పెక్టెడ్ జనగామ జిల్లా కలెక్టర్ గారు మరియు West Zone D C P sir and A S P Jangaon sir, those who have done good work, uh, sir has uh, proposed appreciation uh, for uh, Janagama zone uh, police person. Next M Abbaiah C I S I Jangaon, Bharat S I Jangaon, Chennakeswarlu S I Jangaon, Shweta S I Jangaon, S I police Jangaon. Next Chennakeswarlu S I police Jangaon, followed D C P garu, D C P of the Jangaon. Sirajuddin Farid S C ninety one Jangaon, A Yadagiri S C seven eighty nine Jangaon, I Suresh Kumar P C P C eleven eighty four Jangaon, Suman and Sampath రాలేదు. G Praveen Kumar P C thirty seven Nalmeta, P C thirty seven Nalmeta. Syed Rahmat Ali not present. D Sampath P C two one zero nine.
Venkatareddy Venkatareddy
Govardhan
Venkatareddy
Govardhan H
అన్నా. Okay.
Kanakara K.
Yakub P C Devaruppula.
Sir, please. Yes sir.
Naresh Kumar P C C office Vardhannapet. Naresh V Raj Kumar.
ముందెళ్ళ ముందెళ్ళ గోవర్ధన్ వచ్చిన గోవర్ధన్ రామకృష్ణ.
అన్నాను.
ఇంకెవరైనా పేర్లు మిస్ అయినా నా దగ్గర రండి. నేమ్స్ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా దగ్గర.
ఓకే నర్సనా.
ఇంటెలిజెన్స్ సిహెచ్ దేవేందర్ ఇచ్చారా? వేణుగోపాల్. ఉమెన్ పీసీస్ రండి అమ్మా. ఉమెన్ పీసీస్ ఫాస్ట్ రండి. Fast, come fast.
ఇంకా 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 ఇంకా.
మీరు ఫోన్ పడుతుంది.
So that shows last one ఇయర్లో చాలా కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి so so D C P Jangaon, C P Warangal గారు సార్ ఇద్దరు కూడా, సిపి వరంగల్ సార్ కూడా so has appreciated maximum number of police in entire ఉమ్మడి జిల్లాలో కూడా చాలా మంది పోలీసులకు కూడా ఈ యొక్క పర్ఫార్మెన్స్ బేసిస్ మీద కూడా మెరిట్ ఇవ్వడం జరిగింది. So I'm very happy that D C Ps and A C Ps coordinate చేస్తూ కింద లెవెల్లో పోలీస్ స్టేషన్స్ అన్నింటిలో కూడా మానిటర్ చేస్తూ జిల్లా యంత్రాంగానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ వన్ ఇయర్ చూసుకుంటే పార్లమెంట్ ఎలక్షన్స్ చాలా పకడ్బందీగా కోఆర్డినేట్ చేసుకుంటూ చేశారు. ఆ ముందు సంవత్సరం కూడా we have done the assembly elections. దాని తర్వాత if you see M L C elections, అది కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎలాంటి ఇష్యూస్ లేకుండా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కానీ క్రిటికల్ ఏరియాస్లో కూడా మీరు అందరు కూడా ట్యాగ్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ మనము ప్రోటోకాల్ను కూడా వైలేట్ చేసుకోకుండా ప్రాసెస్ని ఫాలో అవుతూ రూల్స్ ఫాలో అవుతూ ఆ, చాలా గ్రాండ్గా చేసుకోవడం జరిగింది. అలాగే honourable governor visit, it was very prestigious, మన జిల్లాకి రావడం. సో దానిలో కూడా ఎలాంటి సమస్యలు రాకుండా కూడా పోలీస్ యంత్రాంగం అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ విజిట్ని కూడా సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా వర్షాలు, ఆగస్టులో పడిన భారీ వర్షాలు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ యంత్రాంగం కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ అన్ని విధాలుగా రెస్క్యూ అండ్ ఆల్సో ప్రికాషనరీ యాక్టివిటీస్లో కూడా కాంట్రిబ్యూట్ చేశారు. దాంతోపాటు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఆ, ప్రవేశపెడుతున్న అన్ని పథకాలలో కూడా గ్రామాల లెవెల్లో, ఫీల్డ్ లెవెల్లో ఇష్యూస్ని కూడా నిరంతరం మా దృష్టికి తీసుకొస్తూ వాటిని కూడా మా యొక్క యంత్రాంగంని వాటిని ఎలా సాల్వ్ చేయాలని దాంట్లో సజెషన్స్ కూడా తీసుకుంటూ చేస్తున్నాం. సో మొన్న జరిగిన గ్రామ సభలు కూడా చాలా చక్కగా కండక్ట్ చేశారు. అండ్ అదేవిధంగా రెగ్యులర్గా మనం చేసే drugs, especially last six seven మంత్స్లో చాలా వరకు మన దగ్గర డిస్ట్రిక్ట్లో డ్రగ్స్ మీద రిలేటెడ్గా క్యాంపెయిన్ కూడా పోలీసు వారి సహకారంతో చాలా నషాముక్త్ భారత్ అభియాన్లో కూడా మనము.
కండక్ట్ చేశాం. సో ఇలా డెఫినెట్ గా if you see police contribution, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకుంటూ అన్ని విధాలుగా గవర్నమెంట్ ప్రయారిటీస్ ని మనము ముందుకు తీసుకెళ్తున్నాము. So I'm very happy that so తప్పకుండా వీరికి కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతో best of the best performance ని మోటివేట్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ప్లాన్ చేసుకుంటున్నాం. ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ నెక్స్ట్ వచ్చే ఇప్పుడు జరిగే M L C graduate, local body and municipal elections మరియు ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతిష్టాత్మకమైన స్కీమ్స్ అన్నింటిలో కూడా ఆ పోలీస్ వారి సహకారం తీసుకుంటూ ముందుకు వెళ్తామని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. So once again, congratulations to all the winners who have come here, and also ఇంకా రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, but definitely continue the good work and support administration.
Sir, అన్ని ఆ బందోబస్తుతో పాటు ఆ, ఈ group three, group two, group one election exams, అదేవిధంగా టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్, అదేవిధంగా లోకల్ బందోబస్తు అన్నీ కూడా మా ఆఫీసర్లు చాలా కష్టపడి ఆ, చేశారు సార్. వీటితో పాటు మా cases investigation, detection, property recovery, అదేవిధంగా ఎక్కడ కూడా ఏ ఇష్యూ అయినా కూడా అందరూ కూడా ఆ, వెళ్ళడం సార్. అదేవిధంగా హండ్రెడ్ నైన్ రెస్పాన్స్ టైం కూడా మన జనగాంది బాగుంది సార్. ఎప్పుడు ఇష్యూ ఎక్కడ కాల్ వచ్చినా వెళ్ళడం సార్. అదేవిధంగా రీసెంట్గా మనం చూసుకుంటే సార్, మాకు ట్రా- ట్రాఫిక్ కా- పోలీస్ కూడా పోలీస్ స్టేషన్ కూడా ఏర్పడింది సార్. ట్రాఫిక్ కూడా మ్యాక్సిమం ఇంతకుముందు లాగా కాకుండా కొంచెం ఆ బెటర్ పొజిషన్లో ఉన్నాం సార్. అదేవిధంగా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ కొంచెం ఒక టెన్ పర్సెంట్ యాక్సిడెంట్ కేసెస్ తగ్గినాయి సార్. అందరూ కూడా రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం, తర్వాత గల్లీ గల్లీ వెళ్ళి చేయడం. అదే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ సార్ గాంజా కేసెస్ కానీ అవన్నీ కూడా ఆ, బాగా రిజిస్టర్ చేసి మన ఏరియాలో అటువంటి మహమ్మారిని లేకుండా చేయడానికి చాలా కష్టపడుతున్నాం సార్. అయితే ఈ అన్ని పనులు చేయడం ఒక ఎత్తు, దానికి ప్రశంసలు ఇవ్వడం అనేది ఒక చాలా ఇంపార్టెంట్ సార్. నెక్స్ట్ టైంకి నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకా పర్ఫెక్ట్గా ఇంకా మంచిగా చేయాలంటే మంచి పని చేసిన వాళ్ళు గుర్తింపడం చాలా అవసరం సార్. దాని గురించి అని చెప్పేసి ఆ, మీరు ఎంతో పెద్ద మనసుతోటి ఆ రోజు ఇవ్వలేకపోయినా ఈ రోజు మళ్ళీ మాకు టైం ఇచ్చి చేయడం మా అందరూ కూడా ఆ, చాలా ఆ, సంతోషాన్ని ఇచ్చింది సార్. ఆ, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు గౌరవ కలెక్టర్ గారికి మరీ thanks చెప్తున్నాం sir. Thank you very much.